హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకోసం తోటకూర కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా మనం తోటకూర కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే ఆనియన్స్, చిల్లీస్ తీసుకున్నాను, కట్ చేసుకున్నానండి నీట్గా. చూసారా, ఈ తోటకూర కర్రీలో మనకి ఆనియన్స్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది, ఓకేనండి. అలానే కరివేపాకు చూసారా, మా అమ్మాయిని కరివేపాకు కోసుకొని రా అంటే ఒక్కటి కోసుకొని వచ్చింది. మమ్మీ ఇదిగో అంటుందండి. సో అందుకని తీసుకున్నాను ఒకటి, ఓకేనండి, టేస్ట్ కోసం. ఇప్పుడు ముందుగా మనం కళాయి పెట్టేసుకొని చూడండి, నేను ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం తాలింపు గింజలు యాడ్ చేసుకుందాం. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేశాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి మొత్తం ఒక్కసారి అన్నీ తిప్పేసుకుందామండి. ఇవి మనకి నీట్గా ఫ్రై అవ్వాలి, ఓకేనండి. చూసారా, ఫ్రై అవుతున్నాయి. ఇవి ఫ్రై అయిన దాకా మనం ఫ్రై అయిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి, మంచిగా టేస్ట్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. చూసారా, ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మనం పసుపు యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. చూడండి, ఎక్కువ వేసుకోవద్దు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి పసుపు. సో నేనైతే కొంచెం తక్కువగానే వేస్తాను, ఓకేనండి. ఒకసారి ఇవి తిప్పేసుకుందాం మనం. మనకి ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, హై పెట్టుకోండి, కొంచెం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం తోటకూర మనం వాటర్లో యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్ తీసుకొని చిల్లులు ఉన్నది తీసుకొని ఇలాంటి చేసుకోవాలి. వాటర్ అన్నీ మనకి కిందకి వెళ్ళిపోతాయి కదా, అలా ఇలా మనం ఒక బౌల్లో తీసుకుంటే ఇలా వాటర్ అన్నీ పోతాయండి. ఇందులో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోతాయి, ఓకేనా ఫ్రెండ్స్. మీరు ఇలా చేయండి ఒకసారి, ఓకేనండి. డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే మనం తోటకూర వాటర్ వస్తాయండి. సో మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మనం తోటకూర ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవద్దు, ఓకేనండి. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్.
ఒక కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఓకేనండి. ఇప్పుడు మనం కలుపుకోకుండా మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకున్నాం కదా, చూసారా వడబడిపోయింది మొత్తం. మొత్తం ఒకేసారి ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మొత్తం ఒకసారి తిప్పుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మనకి ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదండి కర్రీ. ఇప్పుడు మనం ఎల్లిపాయ కారం రెడీ చేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు అలానే సాల్ట్ తిప్పుకుంటూ ఉండండి. ఓకేనా? చూసారా మనకి ఫ్రై అవుతుంది. మనం దంచి పెట్టుకున్నది చూసారా, మాది తేజ కారం. సో అందుకని కొంచెమే యాడ్ చేసుకున్నాను కారం. ఇలా దంచి పెట్టుకోండి మీరు కూడా. ఓకేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ. సరేండి, కర్రీ మొత్తం మనకి ఉడికిపోయింది కదా, కర్రీ ఉడికింది కదా. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం యాడ్ చేసుకుందాం. ఓకేనండి. చూడండి, ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం యాడ్ చేసుకుందాం. చూసారండి, కర్రీ మొత్తం రెడీ అయిపోయింది మనకి. అసలు చపాతీలో అయితే సూపర్గా ఉంటుందండి. ఓకేనండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.